ఏంటి ఆత్మారావు, నువ్వు కూడా పబ్జీ గేమ్ ఆడుకుంటున్నావా? లేదు సార్, వాట్సాప్ గవర్నెన్స్ ద్వారా మా ఇంటి స్థలానికి సంబంధించిన డాక్యుమెంట్స్ తీసుకుంటున్నాను. నాకేమీ అర్థం కాలేదు, వివరంగా చెప్పు. నారా లోకేష్ బాబు వాట్సాప్ గవర్నెన్స్ అని కొత్తగా ప్రవేశపెట్టాడు. ఇది భారతదేశంలోనే మొదటిసారి పెట్టిన ఘనత కూటమి ప్రభుత్వాంది. మొదటి విడతగా 161 సేవల్ని అందుబాటులోకి తెచ్చారు. అందులో దేవాదాయ, రెవెన్యూ, ఆర్టీసీ, విద్యాశాఖ, అన్నా క్యాంటీన్, మున్సిపల్ శాఖలకు సంబంధించిన సర్టిఫికేట్లని వాట్సాప్ గవర్నెన్స్ ద్వారా పొందొచ్చు. ఐడియా బావుందిరా. మీరెంతో మంది సలహాదారులను పెట్టుకున్నారు, ఒక్కడైనా పనికొచ్చే సలహా ఇచ్చాడా? నారా లోకేష్ బాబు బుర్రలోంచొచ్చిన ఐడియా ఇండియాలోనే మొదటిసారి. వాట్సాప్ గవర్నెన్స్ ద్వారా తిరుపతి వెంకన్నబాబు దర్శనానికి టికెట్లు తీసుకుంటున్నాను. మీరు వస్తారా? ఇంకో టికెట్ తీస్తాను. ఏం మాట్లాడుతున్నావురా నువ్వు? ఓహో, అర్థమైంది. మీరు కొండపైకి వెళ్తే డిక్లరేషన్ ఇవ్వాలి కదా, మీరివ్వరు, అందుకని వెళ్ళరు. ఏంటి ఆత్మారావు, నువ్వు కూడా పబ్జీ గేమ్ ఆడుకుంటున్నావా? లేదు సార్, వాట్సాప్ గవర్నెన్స్ ద్వారా మా ఇంటి స్థలానికి సంబంధించిన డాక్యుమెంట్స్ తీసుకుంటున్నాను. నాకేమీ అర్థం కాలేదు, వివరంగా చెప్పు. నారా లోకేష్ బాబు వాట్సాప్ గవర్నెన్స్ అని కొత్తగా ప్రవేశపెట్టాడు. ఇది భారతదేశంలోనే మొదటిసారి పెట్టిన ఘనత కూటమి ప్రభుత్వాంది. మొదటి విడతగా 161 సేవల్ని అందుబాటులోకి తెచ్చారు. అందులో దేవాదాయ, రెవెన్యూ, ఆర్టీసీ, విద్యాశాఖ, అన్నా క్యాంటీన్, మున్సిపల్ శాఖలకు సంబంధించిన సర్టిఫికేట్లని వాట్సాప్ గవర్నెన్స్ ద్వారా పొందొచ్చు. ఐడియా బావుందిరా. మీరెంతో మంది సలహాదారులను పెట్టుకున్నారు, ఒక్కడైనా పనికొచ్చే సలహా ఇచ్చాడా? నారా లోకేష్ బాబు బుర్రలోంచొచ్చిన ఐడియా ఇండియాలోనే మొదటిసారి. వాట్సాప్ గవర్నెన్స్ ద్వారా తిరుపతి వెంకన్నబాబు దర్శనానికి టికెట్లు తీసుకుంటున్నాను. మీరు వస్తారా? ఇంకో టికెట్ తీస్తాను. ఏం మాట్లాడుతున్నావురా నువ్వు? ఓహో, అర్థమైంది. మీరు కొండపైకి వెళ్తే డిక్లరేషన్ ఇవ్వాలి కదా, మీరివ్వరు, అందుకని వెళ్ళరు.